నమస్తే అండి, నా పేరు పుష్ప. గోదావరి జిల్లాలో గుమ్మడికాయ కూర ఎలా చేస్తారో మీకు నేర్పిస్తాను. గుమ్మడికాయ కూరకి కావాల్సిన పదార్థాలు: గుమ్మడికాయని శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా తరుక్కొని పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయల్ని నిలువుగా కోసుకొని పెట్టుకోవాలి. ఒక 6 పచ్చిమిరపకాయ ముక్కల్ని నిలువుగా కోసుకొని పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక గరిటెడు శనగపప్పు, ఒక చెంచా సాయమినపప్పు, ఒక అర చెంచా ఆవాలు, ఒక 6 ఎండుమిర్చి, 10 వెల్లుల్లి రెబ్బలు, అర స్పూను ఇంగువని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత కప్పుతో బెల్లం పెట్టుకోవాలి. బెల్లం అక్కర్లేదంటే మానుకోవచ్చును, బెల్లం కావాలన్న వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. దానికి సరిపడా ఉప్పు, దానికి సరిపడా నూనె పెట్టుకోవాలి. ఇప్పుడు చేసే విధానం చెప్తాను. సరిపడా నూనె వేసుకోవాలి. నూనె మరిగిందండి. ముందు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత శనగపప్పు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది కదండి. ఇప్పుడు పోపు గింజలు అవి వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు. సామాన్లు వేగిపోయినాయి కనుక ఇక లాస్ట్లో ఎండుమిర్చి కూడా వేసుకుని వేపేసుకోవాలి. ఫైనల్గా ఇంగువని నూనెలో వేపుకోవాలి. మొత్తం పోపు సామాన్లు అన్నీ వేగిపోయినాయి కనుక ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు మొత్తం వేసుకోవాలి. మొత్తం అంతా గుమ్మడికాయ ముక్కలు పోపు సామాన్లు కలిసేంత వరకు కలుపుకోవాలి.
కూరకు సరిపడా ఉప్పు చల్లుకుని కలుపుకోవాలి. అర స్పూను పసుపు కూరలో కలుపుకోవాలి. సరిపడా బెల్లం వేసుకుని కూరలో కలుపుకోవాలి. తీపి ఇష్టపడ్డ వాళ్ళే బెల్లం వేసుకోండి, ఇష్టపడని వాళ్ళు బెల్లం వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ బెల్లం వేసుకుంటేనే బాగుంటుంది. ఇది తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి ఇష్టమైన కూర. ఇది శుభకరం కూడాను, శుభకార్యాల్లో వేస్తారు. అయితే ఇది మా అమ్మమ్మ మా అమ్మకు చెప్తే మా అమ్మ నాకు చెప్పింది. ఇది నా మనవలు కూడా నేర్పాలనుకుంటున్నాను. దానికి సరిపడా నీళ్ళు కూడా వేసుకోవాలి. ఉప్పు బెల్లం అంతా కలిపి మగ్గుతుంది కనుక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్లు వేయకపోతే మగ్గదు, ముక్క ముక్కల్లా ఉండిపోద్ది. చివరిగా కొత్తిమీర వేసి మూత పెట్టేసుకుంటే అదే మగ్గిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. నా కూర ఉడికిపోయింది. మీరు ముక్క ఇలా కొంచెం టచ్ చేసుకుంటే మెత్తగా దిగిపోతే అది ఉడికిపోయినట్టే. చాలా సింపుల్గా అయిపోద్దమ్మా కూర, పెద్ద కష్టమేమి ఉండదు. అన్నంలో ఈ కూరని ఇలా ఉపయోగించుకుని తినొచ్చును, లేకపోతే సాంబార్లో కూడా వేసుకుని సాంబార్తో పాటు కూడా తినొచ్చును. తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి చాలా ఫేమస్ అయిన వంట ఇది. ఇది పండగల టైంలో ఎక్కువ చేసుకుంటాం మా సైడు. ఇది శుభకరమైంది కూడాను. మీరు చాలా సింపుల్గా ఉన్న వంట చేసుకోండి.